శ్రేష్టమైన సానుభూతి. హెబ్రీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడు నుండి ఎనిమిది వరకు. శరీరధారి అయ్యున్న దినములలో మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం. ప్రతి పాత నిబంధన ప్రధాన యాజకుడు ఏమియూ తెలియని వారికి, త్రోవ తప్పిన వారికి హెబ్రీ ఐదు రెండు పరిచర్య చేయాల్సి ఉండేది. గర్వించి అవిధేయులై చేసే పాపాలకు దేవుడు తీర్పు తప్ప ఎలాంటి వెసులుబాటు కల్పించలేదు. కానీ ప్రజలు తెలియకనో లేక బలహీనతతోనో పాపం చేసినప్పుడు వారికి శిక్ష తప్పే మార్గం ఏర్పరిచాడు. పాత నిబంధన యాజకుడు తాను కూడా పాపి గనుక పాపులతో మమేకం కాగలిగేవాడు. నిజానికి ప్రాయశ్చిత్త దినాన ప్రధాన యాజకుడు జనాంగం కోసం బల్యర్పణ అర్పించకముందు తన కొరకు బల్యర్పణ అర్పించేవాడు. లేవీకాండం పదహారవ అధ్యాయం, హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం. ఒక పాపి మరో పాపి పట్ల కరుణ కలిగి ఉంటాడని మనం అనుకుంటాం, కానీ ఇది అన్నిసార్లు నిజం కాదు. పాపం మన హృదయాలను కఠినపరిచి సానుభూతికి బదులు తీర్పు తీర్చే వైఖరి గలవారిగా మనల్ని చేయగలదు. ప్రధాన యాజకుడైన ఏలీ తప్పుగా హన్నాను మత్తురాలుగా ఆక్షేపించినప్పుడు ఎలా ఆమె పగిలిన హృదయంతో నిష్కల్మషంగా ప్రార్థిస్తూ ఉండిందో గుర్తుందా? మొదటి సమూయేలు మొదటి అధ్యాయము తొమ్మిది నుండి పద్దెనిమిది వరకు. పాపుల పట్ల సానుభూతి కలిగుండేది పాపి కాదు గాని శుద్ధ హృదయం, ఆధ్యాత్మిక మనస్సు కలిగిన వ్యక్తే వారి పట్ల సానుభూతి కలిగి ఉండి వారికి సహాయం చేయజూస్తాడు. మనం ఎంతో పాపులం కాబట్టి ఇతర పాపులకు సహాయం చేయడం మనకు కష్టం. కానీ యేసు పరిపూర్ణుడు కనుక మనం పాపం చేసినప్పుడు ఆయన మన అవసరత తీర్చగలిగినవాడు. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. లోతుగా ఆలోచించాల్సిన విషయం. యేసుక్రీస్తు చూపిన గౌరవపూర్వక తగ్గింపు అనే మాదిరి నుండి మీరేమి నేర్చుకోగలరు? నిర్దిష్టంగా చెప్పండి. ఆమెన్.